ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మచిలీపట్నంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. perninani ఇంటి వద్ద ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయి. లడ్డూ వివాదంలో పవన్ పై perninani అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేన శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పేర్ని నానికి వ్యతిరేకంగా ఆయన ఇంటి ముందు నిరసనకు దిగారు. ఇంటిలోకి వెళ్లేందుకు కార్యకర్తలు ప్రయత్నించడంతో కాసేపు గందరగోళం చోటు చేసుకుంది అక్కడ. ఇక జనసేన నిరసనకు వ్యతిరేకంగా వైసీపీ కూడా ఆందోళన చేపట్టింది. పేర్ని కిట్టు ఆధ్వర్యంలో వైసీపీ నిరసనకు దిగింది. పోటాపోటీ నిరసనలు, నినాదాలతో ఒక్కసారిగా అక్కడి పరిస్థితి వేడెక్కింది.
చెప్పుల దొంగ, చెప్పుల దొంగ, ఎక్కడున్నాడు మన చెప్పుల దొంగ? పిచ్చోడు నానే, పిచ్చోడు నానే, బందరు నానే, వైజాగ్ పిచ్చోడు వైజాగ్ పిచ్చోడు.
తిరుమల లడ్డు కల్తీపై బుధవారం వైసీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా perninani మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ హిందువు అని చెప్తున్నారు. భీమవరంలో బాప్తిజం తీసుకున్నా అని చెప్పారు. ఆ పవన్ కళ్యాణేనా ఈ పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ బాప్తిజం తీసుకున్నా అని చెప్పింది ఎవరూ మర్చిపోరు. రష్యాలో చర్చిలో మోకాళ్లపై కూర్చున్నది ప్రజలు మర్చిపోలేదు. పవన్ కళ్యాణ్ పిల్లలకు క్రిస్టియన్ పేర్లు పెట్టుకున్నారు. మేమంతా మొదటి నుంచి హిందువులం. పవన్ కళ్యాణ్ కొత్తగా హిందూ మతం తీసుకున్నారా అని perninani ప్రశ్నలు సంధించారు. అలాగే ప్రాయశ్చిత దీక్ష తప్పు చేసిన వాళ్ళు చేస్తారని ఎద్దేవా చేశారు. perninani చేసిన ఈ కామెంట్స్ పై జనసేన మండిపడుతోంది. ఈ నేపథ్యంలో ఆయన ఇంటిని ముట్టడించారు.
శరీరాలు వేరుగా ఒకే ఆత్మగా ప్రస్తుతానికి అవసరార్థం ఇద్దరు తిరుగుతున్నటువంటి రీత్యా ఈ గుళ్ళలో మెట్లు కడగటాలు, పసుపు కుంకాలు మెట్లకు పూయటాలు, లేదా పాప పరిహారాలు, ప్రాయశ్చిత్తాలు అంతే కదా. పాపాలు ఎవడు చేస్తే వాళ్లే ప్రాయశ్చిత్తం చేయాలి కదా. కాదండి, భీమవరంలో బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి చెప్పారు, వారేనా పవన్ కళ్యాణ్ గారు? ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా? ఆ మధ్య ఎప్పుడో ఒక ముస్లిమ్స్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాల్ చేశారా మాంసాన్ని, హలాల్ చేయకపోతే మనం తినకూడదని చెప్పని సోఫా మీద కూర్చోకూడదు, రంజాన్ మాసంలో కింద కూర్చోవాలి, మంది ఇది పెద్ద మాంసమేనా అని చెప్పి గబగబా అడిగి తిన్నారు ఆయనేనా? పెద్ద ముక్కలు అని చెప్పి అడిగి తిన్నారు ఆయనేనా? ఆయనేనా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు? జనం మర్చిపోరు ఏది కూడా. పవన్ కళ్యాణ్ గారు మీరు బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి మీరు చెప్పింది ఎవరు మర్చిపోరు. నాకు మతం లేదు కులం లేదని చెప్పినా మీరు ఎవరు మర్చిపోరు. మీరు రష్యా చర్చిలో యేసు ప్రభువు యొక్క మందిరంలో మోకాళ్ల మీద దండల మోకాళ్ళ దండేసింది కూడా ఎవరు మర్చిపోరు. మీ పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరు మర్చిపోరు. తప్పు లేదు, తప్పు అని నేను అంటలా. అంటే మీరు ఇవాళ కొత్తగా శ్రీ వైష్ణవ మతం ఎవరన్నా కొత్తగా పుచ్చుకుంటే ఒంట్లో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాలకి నామాలు పెట్టుకున్నా అంటే ఎవడో ఈయన అంటాడు ఎవడో. అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు. మేమందరం పాత రోజుల నుంచి పుట్టిన కాడి నుంచి హిందువులే మేమందరం కూడా.
చెప్పులు దొంగ, చెప్పులు దొంగ, ఎక్కడున్నాడు మన చెప్పులు దొంగ? పిచ్చోడు నానే, పిచ్చోడు నానే, బందరు నానే,
ప్రశ్నిస్తానే ఉంటాం. మీ చిల్లరగాళ్లతో చెంచాగాళ్లతో తాగబోయించి మా ఇంటి ముందుకి నా దిష్టి బొమ్మ తీసుకొచ్చో, లేకపోతే డౌన్ డౌన్లు కొట్టిస్తేనో, లేకపోతే గుడివాడలో నా కారు మీద రాళ్ళు వేయిస్తేనో తగ్గేది లేదు, ఆగేది లేదు. పవన్ కళ్యాణ్ గారికి గట్టి చెప్ప, నీ చేతనైతే, చిత్తశుద్ధి ఉంటే, నికార్సైన రాజకీయ నాయకుడు అయితే మంచిగా పరిపాలన చేయి. ప్రజలకు ఇచ్చిన మాటలు ఏమిచ్చారో ఆ మాటలు నిలబెట్టుకోండి, హామీలు నిలబెట్టండి, స్టీల్ ప్లాంట్ని కాపాడండి, రైల్వే జోన్ తీసుకురండి, ఇట్లాంటి బోల్డ్ని చేయండి.